రకరకాల స్కీములు వస్తాయి. ఆ స్కీముల్లో ఒక్కో రోడ్డు ఒక్కో రోడ్డు చేయించాం, మీకు ఇబ్బంది లేకుండా. ఐదు సంవత్సరాలు మనం అన్ని తీరుతానని చెప్పలేను, కానీ ఇబ్బంది లేకుండా ఉండే చేస్తాం. ఏం చేస్తాడు మళ్ళీ ఈ రోడ్డు మీద రోడ్డు వేస్తాడు. ఎప్పుడు కూడా మీరు పని పని చేసి
నేనా చైర్మన్ గారు? ఓకేనా? ఓకే సార్.
ఎంతో కాలంగా eluru ప్రజానీకం అంతా ఎదురు చూస్తున్న క్యాన్సర్ హాస్పిటల్ రోడ్డు ఏదైతే మేము వచ్చిన తర్వాత కూడా రెండు సార్లు, అంటే ఇది ప్యాచ్ వర్క్ చేయడానికి కుదరదన్నప్పటికీ కూడా ఎక్కువగా గోతులు ఉండటం వల్ల రెండు సార్లు ప్యాచ్ వర్క్ కూడా చేసాం. అలాగే ఆర్ఎండ్బి వాళ్ళు కూడా దీన్ని శాంక్షనింగ్ లిస్టులో పెట్టారు. గత ప్రభుత్వం ఏదైతే బిల్లులు కూడా ఇవ్వకపోవడం వల్ల మరి ఆ కాంట్రాక్టర్ కూడా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటే వెళ్ళకోకుండా మేమందరం కూడా హామీ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు బిల్లులు అవుతాయి. ఎందుకంటే ఇది ఒకసారి క్యాన్సిల్ అయిందంటే మళ్ళీ మూడు సంవత్సరాలు పడుతుంది మళ్ళీ గ్రాంట్ మళ్ళీ వీళ్ళు వెరిఫికేషన్ చేసి అన్ని. మరి ఆర్ఎండ్బి ఎస్ఈ గారు అవ్వచ్చు, ఆర్ఎండ్బి అధికారులు అవ్వచ్చు, దీన్ని ఫాలో అప్ చేయడంలో కూడా వాళ్ళ కృషి కూడా అనలేంది. తప్పనిసరిగా ప్రజలకి మేము జవాబు జవాబుదారితనంగా ఉంటామన్న ఉద్దేశంతో హండ్రెడ్ పర్సెంట్ ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు కింద ఏడు వందల మీటర్లు వేయాలనేది కృతనిశ్చయంతో, ఎందుకంటే ఈ ఏడు వందల మీటర్లు వేయకపోతే వర్షాకాలంలో ఇది ఎక్కువ హెవీ ట్రాఫిక్ వెళ్ళే రోడ్డు కాబట్టి డెఫినెట్గా ఇక్కడ డ్యామేజ్ అవుద్ది అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయాలనేది కోరారు. డెఫినెట్గా ఏడు వందల మీటర్లతో పాటు రెండు పాయింట్ మూడు కిలోమీటర్ అంటే ఇంకా ఒకటి పాయింట్ ఆరు బీటీ రోడ్డు వేయడం జరుగుద్ది. మరి ఏదైతే eluru నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే బాగా పాడైపోయినాయో గత ఐదు సంవత్సరాల్లో బయట ఊర్లో నుంచి లోపలికి వచ్చే రోడ్లన్నీ కూడా ఈ రోడ్డుతో అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక చిన్న చిన్నగా, ఎందుకంటే మేము వేసిన తర్వాత కూడా చిన్న ప్యాచ్ వర్కులు చేస్తే చిన్న చిన్న డ్యామేజీలు జరిగిన రోడ్లు ఏదైతే railway station road, Pillaspeta road ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా కూడా ఎన్ క్యాప్లో సత్యనారాయణ థియేటర్ రోడ్డు అవ్వచ్చు, పాండురంగ టాకీస్ థియేటర్ రోడ్డు అవ్వచ్చు, అన్నీ కూడా ఎన్ క్యాప్లో ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో హైకోర్టు నిన్న కౌన్సిల్ తీర్మానం చేసి హైకోర్టు ఆమోదించడం జరిగింది. అవన్నీ కూడా సంక్రాంతి లోపు అవి కూడా కంప్లీట్ అవుతాయి. eluru ప్రజానీకం ఎక్కడైనా సరే విరివిగా మార్కెట్లకు వెళ్ళినా eluru లోపలికి రావాలన్నా ఏ రోడ్డు కూడా ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి ఏదైతే మేము హామీ ఇచ్చామో ఆ రకంగా తయారు చేసి చూపించాం.
వీళ్ళు ycp వాళ్ళకి పని లేనట్టు ఏదో రోడ్లెక్కి రెండు రోజులు ఇక్కడ గంతులు వేశారు, ఏదో కాఫీలు తాగుతున్నట్టు టీలు తాగుతున్నట్టు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ రోడ్డు మీద డొల్లమని చెప్పండి. రోడ్డు వేసింది మేమే కదా, ఎంత హైట్ ఉందో పక్కా పక్కా తెలుస్తుంది కాబట్టి పక్కన ఇది ఉంది అది ఉంది, మరి ఇక్కడికి రారు వాళ్ళు. అలాగే మేము బాయ్స్ కాన్వెంట్ దగ్గర రోడ్డు వేసాం, అక్కడికి వెళ్ళరు. జరిగినవి చూపించమనండి. ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళు ఒక్క పని కూడా చేయలే. వాళ్ళకి అసలు రోడ్డు మీద ఎక్కే పరి పరిస్థితి వాళ్ళకి నైతిక హక్కుకు ycp ప్రభుత్వానికి అనేది ఏమి లేదు. ప్రజలకి జవాబుదారీతనంగా ఏ రోజున కూడా వాళ్ళు లేరు. ఈ రోజున మా కేడర్ అంతా కూడా ఐదు డివిజన్ల కేడర్ ఇక్కడ వచ్చారు. వీళ్ళు కాళ్ళు ఎగరేసుకుని చెప్పగలరు. ఏ ycp నాయకుడైనా మాట్లాడమని చెప్పండి. సంక్షేమ విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఏ డివిజన్లో ఏం చేసాం, ఏ డివిజన్లో ఏం చేయబోతున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా కాళ్ళు ఎగరేసుకుని చెప్పగలరు. తెలుగుదేశం పార్టీ మాట ఇచ్చిందంటే మాట ప్రకారం చేస్తాం అనేది తెలుగుదేశం కేడర్ అందరూ కూడా గర్వంగా రోడ్ల మీద తిరుగుదే తిరిగేటట్టుగా ఈ రోజున eluru నియోజకవర్గంలో అంతా కూడా ఏ విషయంలో ఉన్నా సరే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ప్రతి విషయంలో కూడా చేస్తాం జరుగుతుంది. మీకు సీఎంఆర్ఎఫ్కి సంబంధించి eluru నియోజకవర్గానికి నాలుగు కోట్ల రూపాయలు మరి చెక్కులు పంపిణీ చేసాం. మరి అదే నాలుగు కోట్లతో రోడ్లు వేయచ్చు, కానీ ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం కాబట్టి వాళ్ళు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఆరోగ్యం వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవాలి ముఖ్యం కాబట్టి అవన్నీ కూడా ముందుగా అవి ఇవ్వాలి కాబట్టి అవి కూడా ఇచ్చాం. అన్ని రోడ్లు బాగోలేదని రోడ్లు చేసే కాదు, ఇంటర్నల్గా వార్డులో కూడా ప్రజానీకానికి అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నా, ప్రతి రోడ్డు కూడా ఏదైతే ఇబ్బంది ఉందో నేను పాదయాత్ర అప్పుడు నేను అన్ని చూశాను. ఒక్కొక్కటిగా ట్రిప్పుకి రెండు రోడ్లు చొప్పున ప్రతి డివిజన్లో కూడా వేసుకుంటూ వస్తున్నాం. డెఫినెట్గా ఈ మూడు సంవత్సరాల్లో ప్రతి రోడ్డు కూడా కంప్లీట్ చేస్తాం, ప్రతి డ్రైన్ కూడా కంప్లీట్ చేస్తాం. అది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక్కసారి మా ఇంట్లో మా వార్డులో రోడ్లన్నీ అయిపోవాలనేది కోరుకోకూడదు. ఇవాళ మీరు ఊర్లోకి వచ్చినప్పుడు మీరు నడవలసి వస్తే ఒక సందు నడవలసి వస్తారు, ఇబ్బందికరం ఉన్నది. మిగతా రోడ్లన్నీ కూడా ఇబ్బంది లేకోకుండా చేయడంలో అందరం కూడా కృత నిశ్చయంతో ప్రతి ఒక్కళ్ళు కేడర్ అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అందరం కూడా సమన్వయంతో ప్రతి పని కూడా చేసాం. ప్రజలు దీన్ని అర్థం చేసుకుని ఏదైతే ప్రభుత్వానికి మీరు అందరూ కూడా మద్దతు ఇచ్చి మరి అంత భారీ మెజార్టీలో ప్రతి నియోజకవర్గంలో గెలిపించారు. అప్పుడు ఎప్పుడు కూడా ఎనలేని మెజార్టీతో నన్ను గెలిపించారు. నిరంతరం మీకు అందుబాటులో ఉండి నిరంతరం ఏ పని జరుగుతుంది అనేది కూడా వాస్తవ పరిస్థితి మీ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఇవాళ సంక్షేమంలో పెన్షన్ కార్డు నుంచి ఇవాళ వరకు ఏ పథకం కూడా ఆకోకుండా చేస్తూ అభివృద్ధి విషయంలో ఏ విధంగా వెళ్తున్నారనేది మేయర్ గారు కూడా చెప్పారు. అదే మంచినీటి సంగతి కానీ, ఏదైతే ఇంతకు ముందు జరిగిన రోడ్లు కానీ, అలాగే రేపు జరగబోయే రోడ్ల గురించి కానీ తప్పనిసరిగా eluru ప్రజానీకానికి ఇబ్బందికరం లేని పరిస్థితి మేము చేస్తాం. ఏ ఇబ్బంది వచ్చినా సరే అందుబాటులో మా నాయకులు ఉంటారు. కావాలనుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆఫీసులో నేను అందుబాటులో ఉంటాను. డెఫినెట్గా ప్రతి ఒక్కటి కూడా ఏ విషయం అయినా సరే మీరు రాలేని పరిస్థితి ఉంటే వాట్సాప్ ద్వారా అయినా మీరు అందరూ కూడా తెలియపరచండి. డెఫినెట్గా ప్రజలకి ఈ ప్రభుత్వం అనేది జవాబుదారితనంగా ఉంటుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ప్రజలందరూ కూడా నిరంతరం తెలుగుదేశం పార్టీకి కూటమికి సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.